రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్లో నిబంధనలకు విరుద్ధంగా భవన నిర్మాణం అంటూ మీడియాలో వచ్చిన కథనాల మేరకు నోటీసులు జారీ చేసిన అధికారులు చేతులు దులుపుకున్నారన్నారు. సామాజిక కార్యకర్త చింతోజీ బాలయ్య నోటీసులు జారీ చేసినప్పటికీ యథావిధిగా నిర్మాణం పనులు నడుస్తున్నాయని సామాజిక కార్యకర్త చింతాజీ బాలయ్య ఆరోపించారు. నోటీసులు జారీ చేసిన అధికారులు ఇప్పుడు అక్రమ నిర్మాణంపై ఎందుకు చర్యలు తీసుకోవడం లేదంటూ నిలదీశారు. దీనిపై కలెక్టర్, డిపిఓ, డిఎల్పిఓ దృష్టికి తీసుకువెళ్తామని స్పష్టం చేశారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి అక్రమ నిర్మాణాలపై చర్యలు తీసుకోవాలని కోరారు. దీనిపై తహసీల్దార్ సురేష్ను వివరణ కోరగా ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా నిర్మాణం చేపడుతున్న భవన యజమానికి నోటీసులు జారీ చేశామని, నిబంధనల ప్రకారం నిర్మాణం చేపట్టాలని యజమానికి తెలిపామని, అక్రమ నిర్మాణం చేపడితే చర్యలు తీసుకుంటామని యజమానికి హెచ్చరించినట్లుగా చెప్పారు.
చట్ట పరిధిలో వాళ్ళు వాళ్ళు గ్రామ పంచాయతీ పర్మిషన్ తీసుకొని నిర్మాణం చేసుకుంటే ఎవరికైనా నష్టం అనేది సరే. మాకున్న పరిధిలో అందరం ఆలోచించి అసలు ఏం జరుగుతుంది అని రోడ్డుకు పక్కనే నిర్మాణం జీపీ గ్రామ పంచాయతీ పరిమితిని ఆక్రమించి వాళ్ళు ఇచ్చిన పర్మిషన్ అధిగమించి పర్మిషన్కు విరుద్ధంగా నిర్మాణం చేస్తుందని చెప్పి అందరు చెప్పడం చెప్పుకోవడం జరిగింది. ఈ పత్రికల వార్తలు రుజువు చేయడం జరిగింది. చివరికి నేను ఇవన్నీ పత్రికల ఫోన్లలో ప్రింట్ తీసుకొని అసలు ఏందని కొందరు మేధావుల దృష్టికి తీసుకుపోతే ఇది సరి అయింది కాదు నిర్మాణం, రోడ్డు పక్కన ఇంత దౌర్జన్యంగా ఇంత ఆక్రమంగా నిర్మాణం ఎట్లా చేస్తుంది, అసలు ఏం జరుగుతుంది అంటే స్పెషల్ ఆఫీసర్ ఉన్నాడు, మండల తహసీల్దారు ఉన్నాడు, ఈఓ ఉన్నాడు, మండల్ లోకల్ ఎంపీడీఓ గారు ఉంటారు, ఎంఆర్ఓ ఉంటారు, స్థానిక సబ్ ఇన్స్పెక్టర్ ఉంటారు, లోకల్ మండల హెడ్ క్వార్టర్, మేజర్ గ్రామ పంచాయతీ. ఇంత అవినీతి జరుగుతుండగా అధికారులు సూచి చూడనట్లు వివరిస్తున్నది అందరికీ అనుమానాలకు తావిస్తుంది.
పర్మిషన్ మా పంచాయతీ కార్యదర్శి పర్మిషన్ ఇచ్చాడు. రూల్కు విరుద్ధంగా కడుతుందని చెప్పి నోటీస్ కూడా జారీ చేయడం జరిగింది. మరి ఒకసారి వాళ్ళకు రూల్ ప్రకారం అయితే ఏ విధంగా కట్టాలి, నిబంధనలు ఎట్లున్నాయో పంచాయతీరాజ్ చట్టంలో ఇల్లు నిర్మాణము ఆ పరంగా కట్టుటకు వారిని ఆదేశించడమైనది. అలా కట్టని ఎడల వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోబడును. గతంలో నోటీస్ ఇచ్చిన రూల్కు విరుద్ధంగా కడుతున్నారని ఆ నోటీస్ పైన వారు ఆపుదల చేయడం జరిగింది. మరలా వాళ్ళు ఆ నోటీసును పక్కన పెట్టేసి మళ్ళీ కట్టే ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి మరి ఒకసారి వాళ్ళని పిలిపించి గట్టిగా చర్యలు తీసుకుంటామని.